టోటల్గా లేరా?
ప్రసాద్, వెనకరా. మొత్తం వెనక్కి. టోటల్ ఖాళీ చేసి. ఏంటి, వెళ్ళరా మీరు? కానీ కానీ.
విజయ్, అన్నీ అయిపోయినా లోపల మంచి వెళ్ళి పెట్టి వచ్చాను రా రే. అయిపోయింది మాట ఏనంటారా? గురు, అక్కడ ఒకసారి పెట్టు. విజయ్, అక్కడ ఒకసారి పెట్టు. ఏ రసగుండు ఒకసారి అబ్బాయి.
ఈ బయట బండి, మామగారు, ఈ బండి ఎవరిదండి? Scooty blue colour.
24 నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు. 26, 22 ఆఫీస్కి వెళ్ళినట్టుగా తెలిసింది.
మన పైకి వెళ్ళినప్పుడు మీకు అవకాశం బాంబు ఉందని మేము ఈ చాంబర్ కష్టం, ఎందుకంటే ఆ పేలే అవకాశం ఉంది.
చదువుతున్నారు.
ఆగు లాగేస్తుంది.
ఈరోజు మనకి ఏలూరు కోర్టు ప్రధాన కోర్టులో బాంబులు పెట్టారన్న సమాచారం మేరకు Eluru district sessions కోర్టులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఏలూరు జిల్లా పోలీస్ మొత్తంలో ఉన్న dog squads, bomb disposal squad, అలానే 2 టౌన్ సిఐ గారు, 3 టౌన్ సిఐ గారు, మన స్టాఫ్ అందరు వచ్చి మొత్తం కోర్టు ప్రెమిసెస్ అంతా కూడా ప్రతిదీ కూడా చెక్ చేయటం, కోర్టులో ఉన్న ఛాంబర్స్ని, అదేవిధంగా అన్ని కోర్టు హాల్స్, వాళ్ళ వాష్రూమ్స్, అదేవిధంగా బార్ అసోసియేషన్స్, అలానే కోర్టులో ఉన్న ఈ సేవా కేంద్రాలు, ఇతర ప్రతి షెడ్డు కూడా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. ఇలా తనిఖీ చేయడంతో ఇప్పటివరకైతే మనకి వాళ్ళు చెప్పినటువంటి అంశాల ప్రకారం ఎటువంటి బాంబ్స్ కానీ ఐఈడీస్ కానీ ఏమీ కూడా దొరకలేదు. వాళ్ళు ఆర్డిఎక్స్ ఆ ర్యాంక్లో పెట్టాము అని కూడా చెప్పారు, కానీ అవన్నీ కూడా ఏమీ లేవు. ప్రస్తుతానికైతే ఉన్న చెకింగ్ అంతా కూడా క్లియర్గా చేసాము. అదేవిధంగా మనకు మెయిల్ కూడా వచ్చింది. ఆ మెయిల్ టీం వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే మెయిల్ అనేది జనరల్గా జీమెయిల్లోనో చేస్తారు, కానీ ఇది అవుట్లుక్ ద్వారా వచ్చింది. ఇది కొంచెం క్లిష్టతరమైనటువంటి ఇది కనిపెట్టడం అనేది ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది. అది కూడా కనిపెట్టి త్వరలో ఎవరైతే ఇప్పుడు మనకి కోర్టు వారు ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన దీని మీద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తులో భాగంగా ఈ ఎక్కడి నుంచి ఈ మెయిల్ పుట్టింది, ఎందుకు పుట్టింది, సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది, అన్నీ కూడా దీని మీద దర్యాప్తు తేల్చి తొందరలో ఎవరైతే ముద్దాయిలున్నారో వాళ్ళు తేలుస్తాం. అదేవిధంగా ఈ కోర్టు ప్రెమిసెస్ కూడా ఎట్లాగో ఇక్కడ కోర్టులో కూడా గార్డు ఉంది. ఫ్యూచర్లో కూడా ఆకస్మిక తనిఖీలు చేసుకోవటం, కోర్టు పర్మిషన్ అడిగి ఇక్కడ నుంచి రెగ్యులర్గా కూడా మనము ఈ యొక్క చెక్కింగ్స్ అనేది కూడా చేస్తాం. మనకు తెలుసు, ఏలూరులో కూడా మేము ప్రతి నెల important shopping malls, RTC bus stand, అదేవిధంగా మన new bus stand, old bus stand, railway stations అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది వీడీ టీమ్స్ని పెట్టుకొని. సో అన్ని కోణాల్లో కూడా మేము ఇది ఎందుకు వచ్చింది, ఎవరు ఏ ప్రయోజనం కోసం చేశారు, అన్ని యాంగిల్స్లో కూడా దర్యాప్తు తేల్స్తాం. ఫర్దర్గా దర్యాప్తు ఏదైనా విషయాలు వస్తే మీకు తెలియపరుస్తాం. Thank you.
అసలు లెటర్స్.
వాళ్ళు అదే లెటర్లో ఇది ఏంటంటే LTTE వాళ్ళకి సంబంధించిన ముద్దాయిల్ని వాళ్ళు జైల్లో కొంతమంది వాళ్ళతోటి ఏదో వాష్ చేస్తున్నారని, తద్వారా వాళ్ళకి అనారోగ్యాలు గురై వాళ్ళకి ఇబ్బందులు గురవుతున్నాయని, వీటి మీద అన్ని జిల్లాల్లో, రాష్ట్రాల్లో కూడా మేము ఇలాగని బెదిరిస్తూ మీకు ఎల్ఈడి బాంబ్స్ పెట్టాము, ఆర్డిఎక్స్ పెట్టాము, రిమోట్ కంట్రోల్ ద్వారా పేలుస్తాం మా వాళ్ళు వచ్చి అని సారాంశము. కాబట్టి దాని మీద మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.